హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా సోషల్ మీడియాలో దుమ్ము దుమారం లేపుతున్న ఒక వార్తపై ఇప్పుడు చర్చించుకుందాం. సో బేసిక్గా ఇప్పటివరకు కూడా మెయిన్గా ఉన్న థింక్ ఏంటి అంటే కనుక sivaji గారు చేసిన లేటెస్ట్ ఒక కాంట్రవర్సీ అనేది చాలా అంటే చాలా దుమ్ము దుమారం అయితే రేపుతుందండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇందుట్లో sivaji గారు చేసిన వ్యాఖ్యలపై ఆల్రెడీ ఆయన సో బహిరంగంగానే క్షమాపణ అయితే అడిగారండి. సో దాంట్లో భాగంగా మెయిన్గా చూసుకుంటే మరి సో అనసూయ గారు అయితే చాలా అంటే చాలా పెద్ద రియాక్ట్ అవుతూనే ఉన్నారండి. సో బేసిక్గా sivaji గారు అన్నది ఏంటి అంటే సో అందరూ కూడా హీరోయిన్స్ అందరూ కూడా పద్ధతిగా రండి, ఇలాంటి ఆడియో ఫంక్షన్స్ కానీ లేకపోతే ప్రీ రిలీజ్ ఫంక్షన్స్ కానీ సో బయటకు వచ్చినప్పుడు కొంచెం పద్ధతిగా రండి అని చెప్పేసి క్లియర్ కట్గా మెన్షన్ చేయడం జరిగిందండి. సో దాని గురించే సో కొన్ని వ్యాఖ్యలు మాట్లాడటం వల్ల దానికి అపాలజీస్ కూడా చెప్పారు. సో అదంతా కూడా పక్కన పెడితే సో లేటెస్ట్గా మనకి అనసూయ గారు అయితే సో చాలా చాలా పెద్ద వ్యాఖ్యలు అయితే చేస్తున్నారనమాట. సో గతంలోనూ Kondanna పైన చేశారు, ఇప్పుడు శివన్న పైన చేస్తున్నారండి. సో బేసిక్గా శివన్న గారు చెప్పింది చాలా అంటే చాలా అద్భుతమైన వాక్యాలు, కాకపోతే చిన్న మాటలు డొలటం వల్ల దానికి క్షమాపణ అయితే చెప్పారండి. సో కాకపోతే ఇక్కడ అనసూయ గారు మాత్రం చాలా అంటే చాలా పెద్ద రియాక్ట్ అవుతూ సో ఒక్కొక్కరిని అయితే దుమ్ము దుమారం లేపుతుందనమాట. సో ఇందులో భాగంగా ఆవిడ పెట్టిన లేటెస్ట్ పోస్ట్ చూసుకున్నట్లయితే కూడా సో మహిళలు ఎలా దుస్తులు ధరించాలి అనే దాని గురించి ఇటీవల ఒక బహిరంగ వేదికపై చేసిన వ్యాఖ్యల దృష్ట్యా సో ఒక విషయం చెప్పాలని చెప్పేసి నేను అనుకుంటున్నా. సో ఆడవాళ్ళు ఎలాంటి డ్రెస్సింగ్ సెన్స్ వేయాలి అనేది మీరు డిసైడ్ చేయకూడదు. సో వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. సో వాళ్ళు ఎలా అయినా బయటికి రావచ్చు. సో మీరు చెప్పాల్సిన అవసరం లేదండి. సో చూసే చూపులపై ఉంటుంది కానీ సో వేసుకునే దాని మీద ఎక్కడ కూడా ఉండదని చెప్పేసి ఆవిడ క్లియర్ కట్గా మెన్షన్ చేయడం జరిగిందన్నమాట. సో ఇప్పుడే కాదు, చాలా అంటే చాలా సార్లు కూడా ఇదే విషయం అయితే చెప్పడం జరిగిందన్నమాట. సో కాకపోతే ఓపెన్గా సోషల్ మీడియాకు వచ్చి చెప్పడం వల్ల సో ఆవిడైతే చాలా అంటే చాలా పెద్ద కాంట్రవర్సీగా అయితే మారటం జరిగిందన్నమాట. సో ఏది ఏమైనప్పటికీ లాస్ట్గా ఒక కొటేషన్ పెట్టారండి. అదేంటి అంటే, ఇతరులను నియంత్రించడం అంటే బలం ముసుగులో ఉన్న బలహీనత, గౌరవమే నిజమైన శక్తి అని చెప్పేసి చెప్పడం జరిగిందన్నమాట. అంటే సో ఎదుటి వాళ్ళు విమర్శించినంత మాత్రాన మీరు బలవంతులు కారు, అదే మీ బలహీనత అని చెప్పేసి ఆవిడ క్లియర్ కట్గా మెన్షన్ చేయడం జరిగిందన్నమాట. సో ఏదేమైనప్పటికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. సో మనకి లాస్ట్ టైం మనకి సర్వేస్ టీవీలో కూడా సో అనసూయ గురించి జబర్దస్త్ చిన్న చిన్న బట్టలు వేస్తున్నారని చెప్పేసి చేస్తే సో ఆ వీడియోకి పెద్ద మీడియా నుంచే మనకి ఒక వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగిందన్నమాట. అంటే ఆవిడ అలా చేస్తే మటుకు రైట్, మనం బయట చేస్తే మటుకు సో రాంగా అని చెప్పేసి సో మనం అయితే ఒక వీడియో కూడా చేయడం జరిగిందన్నమాట. సో ఏదేమైనప్పటికీ చిన్న చిన్న వాటికి రియాక్ట్ అవుతూనే ఉంటారు. సో కాకపోతే ఆవిడ సినిమాలో మాత్రమే కాదు, బయట కూడా సోషల్ మీడియాలో కూడా అలాంటి ఒక సో డ్రెస్సింగ్ సెన్స్ ఉంది కాబట్టి అందరూ కూడా మాట్లాడుతున్నారని చెప్పేసి సో కామెంట్ చేస్తూనే ఉన్నారండి. సో ఇది మ్యాటర్. సో దీనిపై మీరు ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ చేయండి friends. So maximum to maximum Shivanna గారు చేసిన దాంట్లో 99% కూడా కరెక్టే ఉందండి. సో డ్రెస్సింగ్ సెన్స్ అనేది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటేనే సో ప్రకృతి అందం లాగానే అందరూ కూడా అందంగా ఉంటారని చెప్పేసి చెప్పడం జరిగిందన్నమాట. సో కాకపోతే చిన్న వర్డ్స్ వాడటం వల్ల దానికి క్షమాపణ కూడా చెప్పారండి. సో ఇది మ్యాటర్. సో ఇది నాకు అనిపించిన విషయం. సో మరి మీరేమనుకుంటున్నారు అనేది కింద కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా ఈ వీడియో మరి లైక్ అండ్ షేర్ చేయండి. జై హింద్.